ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది యాక్టింగ్ చేయాలి అని?
అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ అప్పుడు అంటే ఈ ఫ్యాషన్ షోస్ అన్నీ జరుగుతాయి కదా బెంగుళూరులో.
హ్మ్.
So two and half years అప్పుడు నేను మా మమ్మీ, డ్యాడీ నన్ను ర్యాంప్ వాక్‌లో చేయమన్నారు.
హ్మ్.
నేనెళ్ళాను. అందరికీ హాయి, అందరికీ వేవ్ చేశాను.
హ్మ్.
సో, మా నా నా కాన్ఫిడెన్స్ మా మమ్మీ, డ్యాడీ నా కాన్ఫిడెన్స్ చూసి ఇది కూడా పెట్టుకోవచ్చు కదా యాక్టింగ్ అని ఒక సైడ్ పని అని యాక్టింగ్‌లో పెట్టారు.
హ్మ్.
అప్పుడు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్‌లో ఒక ఆహ్, చిన్న కరాచీ బేకరీ యాడ్‌లో వచ్చా.
ఓకే.
అది నా ఫస్ట్ యాడ్.
హ్మ్. దాని తర్వాత?
దాని తర్వాత మళ్ళీ చాలా యాడ్స్ చేశాను.
హ్మ్.
వెబ్ సీరీస్, టీవీసీస్ దాని తర్వాత కొన్ని మూవీస్.
ఏ మూవీస్ చేసావు తెలుగులో?
ఆహ్, 'రామారావు ఆన్ డ్యూటీ' చేశా రవితేజ గారితో.
హ్మ్. హ్మ్.
'మామా మశ్చంద్ర' చేశాను ఆహ్, సుధీర్ బాబు గారితో.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత 'కిష్కింధపురి' అని ఒక కొత్త మూవీ ఇంకా రిలీజ్ అవ్వబోతుంది.
హుహు.
ఇం ఒక వీక్ ఆర్ టూ షూట్ ఉంది.
హ్మ్.
హ్మ్. దాని తర్వాత రిలీజ్ అవుతుంది.
హ్మ్.
దాని తర్వాత ఆహ్, కొన్ని వెబ్ సీరీస్ చేశా. 'ధూత' ఆహ్, నాగ చైతన్య గారితో.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఆహ్, 'లెవెన్త్ అవర్' తమన్నా గారితో.
హ్మ్.
దాని తర్వాత ఇంకొంచెం చేశా కానీ గుర్తులేదు. దాని తర్వాత 'అనగనగా'.
గుడ్. దాని తర్వాత 'అనగనగా'.